ఈ వైస్ సభలో కూడా రావడం జరిగింది ఇప్పుడు తెలుసు నాకు ఎందుకంటే నా పక్కన కూర్చొని నా ఇంట్లో వీడియో తీశారు కాబట్టి అయితే నేను వాళ్ళతో మాట్లాడే సందర్భంలో మరి ఎవరు నాకు తెలియదు నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో నా ఇంట్లో వాళ్ళకు చాయిచ్చి మంచినీళ్ళు ఇచ్చి మరే చేసి నాకు నా దగ్గర కూర్చొని పెట్టుకున్నాను ఏ ఎమ్మెల్యే కూడా కూర్చొని పెట్టుకోవడం నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను చా ఇస్తే నా ఛాయల్ని ఇసంభోషులు వాళ్ళని చాయకపోయారు ఇది తీర్మార్ మాలిగాడి చేసిన ఇది వారి వరుసలు ఇలా ఒక మంద్రస్వామ్యాలైోడు నిఖారసన ఉద్యమకారుని ఇయాల తుంగతూర్తి ప్రజలు నన్ను దీవించి ఈ విధంగా గెలిపించారు నన్ను డ్యామేజ్ చేయడానికి నా మీద బ్లాక్ మెయిల్ చేసి నాతో డబ్బు తీసుకోవడానికి టిఆర్ఎస్తో కుమ్మక్కై నేను నేను లిక్కర్ దందా చేసినా లేదా చేసిన ఏం దంద చేస్తా నేను నా దందంతా ప్రజలతోనే నా జీవితం ప్రజలతోనే బతికినాను నేను అని నా తాడు డబ్బు లేని నాడు జనము మొన్న ఎన్నికలలో నాకు సందాలు ఇచ్చి గెలిపిస్తుంది ప్రజలు అటువంటి వరకు చిల్లర దందలు నేను చేయను కానీ చిల్లరేషాలు వేసి ఇవాళ ఎవడైతే నా మీద వీడియో తీసుకుంటా వాడు పోయి ఆ తీమాను మల్లె స్టూడియోలో కూర్చున్నాను మరి అతను చెప్పించినట్టు అనుకోవాలా ఎవరు చేపించిన అనుకోవాలా నేను అందుకోసం దీన్ని చట్టపరంగా ఇలా ఒక దళితుడు ఒక మాదిగ వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండడం ఇష్టం లేదా బీసీలు అంటారు ఎస్సీలు అంటారు ఎస్టీలు అంటారు సామాజిక న్యాయం ఎక్కడ పోయినా సామాజిక న్యాయం ఇదేనా బ్లాక్మెయిల్ సామాజిక న్యాయం ఇదేనా ఇది కాదు కదా సమాజం ఏమనుకోవాలి దమ్ముంటే తుంగతుర్తి గడవికి తుంగతుర్తి గడ మీదకి వచ్చి ఇవాళ నేను చేసి చెప్పాలి లేకపోతే దీని చట్టపరంగా నేను తప్పకుండా నేను చర్య తీసుకోవడానికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాయి నా ఇంట్లో దీని నా ఇంట్లో దీని నా ఇంట్లో ఇష్టం పోతే ఇంతకంటే దో ఇంతకంటే ద్రోహం ఏముంటుంది వాటిని నాకు ఫోన్ చేసి ఇంకా నీ వీడియోలు ఉన్నాయంటే వీడియోలు అన్ని మలిచి నువ్వు అన్ని మలిచి నూకో ఎవడు నువ్వు కూడా నువ్వుకో కొడక మళ్ళ కనుక ఇది వస్తే తొక్కి నేను కథరే తొక్కబోసూసుకున్నాను మంద్ర సాబి అంటే ఏమనుకున్నారు మీరు నేను మా కార్యకర్తలు మా కార్యకర్త దాచుకుంటే న్యాయం కోసం తుంగ దుర్తి పోరు గంట కొట్లని గంట కానీ మమ్మల బ్లాక్ మెయిల్ చేసి మమ్మల చీటింగ్ చేసి నా ఇంటికి వచ్చి నా దగ్గర నందిని నాకు వీడియో తీపిస్తారా మీరు నేను ఇవాళ సమాజంలో సమాజంలో ఒక మార్పు రావాలి గుర్తింపు రావాలి ఒక సమాజం ఈ విధంగా ఉండాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తే మాకు ఏపీసీడి వర్గీకరణ చేసింది మాజీ మంత్రి కావాలని కొట్టలే మేము కొట్టే అధిష్టానం పోయి ఇవాళ మాజీ మంత్రిని తీసుకొచ్చిన వాళ్ళ ప్రధాన పాత్ర వహించిన నేను నా తమ్ముడు ఎమ్మెల్యే అందరు అక్కడ చిన్నోళ్ళు నేను చెప్తే వాళ్ళు అరే తమ్ముడు మనము చెదిరిపోతే ఆగమతి ఏమైనా రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞం చేస్తే మనకు మంత్రి పదం వస్తే సామాజికంగా మాదిగాలకు కూడా అవకాశం అవకాశం అని చెప్పి నా ప్రయత్నం చేసిన ఈ ప్రయత్నం కూడా మీరు ఓర్వలేకపోతున్నారు మీరు ఓర్వలేకపోయినా ఓరు ఓరుతున్నారు అది నీ కర్మ కానీ సమాజంలో చెప్పే మాటలు ఒకటి చేసేది ఒకటి చీటి చీటింగ్ దాందాలు మాఫియా జాములు నేను నా దగ్గర చూపెడతారా అందుకోసమే నేను నా అయితే ఎవరైతే అకారణంగా నా ఇంటికి వచ్చి నా ఇంట్లో అనంతిని నా ఇంట్లో నా అన్నువులా ఇషన్ గారికి పోయినా ఎవడైతుండో మనం తప్పకుండా చర్య తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి పోలీసు యంత్రాంగారు కూడా చెప్తున్నాను నేను నిజంగానే ఎవరు డబ్బులు ఇచ్చేసాను ఎవరు డబ్బులు ఇచ్చే చెప్పాను వాళ్ళు వస్తే తప్పకుండా అన్ని వ్యవహారాలు మాట్లాడతాం మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఉత్త వచ్చి కూర్చున్నా కూడా ఏమేం జరుగుతురు ఏం జరుగుతుంది రాష్ట్రం ఏం జరుగుతుంది మాట్లాడతాం అంటే ఆ వీడియో వ్యవహారం అంటే ఉద్దేశపూర్వకంగానే జరిగింది అంటారా లేదంటే